సామాన్యులు దానికోసమే ఒక రామరాజ్యం అని భగవద్త నాలుగు రాజ్యాంగ ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఏర్పాటు చేసి దాంట్లో మనం అందరినీ బాగా సామయం చేసుకుంటారు ఒకసారి తమ్ముడు గారు తార్థ వివరించి వెళ్ళి అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు అన్నారు సార్ అన్నారు మహాత్మ ఫలు అన్నారు మీరు వైపు ఉంటే పర్వాలేదు వెయిట్ చేస్తాము పర్వాలేదు సార్

ప్రెసిడెంట్ ఇన్ నేమ్ ఆఫ్ గాడ్ ఐ టేక్ దోత్ నా లాంటి వాడు భర్త చిక్కినోడు నీకు దొరికింది ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు ఇదే కూర్చోలేదు ఆయన పెద్ద మనిషి ఐదుగురు జడ్జి ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడిదే కాదండి ఐదుగురు జడ్జి ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడిదే కాదండి మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవితం కదా మనం కంతంగా అంతే మనము మనం భక్వ మనం తీసుకొని పోయి లోపరేస్తాం మనం వెనకాల సైన్యం ఉందా లేదు నేనేం చేస్తున్నా రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తాను సోదీ చెప్తుందేనా ఓకే ఆంజనేయ స్వామి కూడా దేనికి తగ్గించకుండా ఉంది మాట్లాడబాట రెండోది ఆంజనేయ గుడి గురువు గారు చెప్తున్నాడు ఈ రెండు నేను చేస్తాం ఈ ప్రయత్నం అది మీరు ఉందో తోడొస్తున్నాను ఆరోజు ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంటే ఓకేనా నేను స్వామివారి ఆరాధన చేయబ ఏం ఇది అవుతున్నా విషయం చేయాలా నేనేమన్నా మూడు నెలలకు వచ్చినా మొత్తం చెప్పారు అయిన తర్వాత ఏం చేస్తావు చెప్పండి ఇది మన రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాం సుప్రీంకోర్టులో ఇంప్లీట్ పిటిషన్ శ్రీరాముడికి అధికారం లేకుండా ఏం ఆ అన్ని రెండో రెండోది అంటే ఎనిమిది రాజ్యాలు రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం ఆ రాజ్యంలో రాముల వారి అభాదాలను పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు వాళ్ళని రాజవంశీ కూడా వాళ్ళ ద్వారా కోవినేట్ సైన్ చేశారు ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఎంప్లీస్ పెన్షన్ ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఓకేనాయణ ఇప్పుడు రాముడు అంటే ఎక్కలేదా అని అడిగబో నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర

ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది ఓకేనా విశ్వరూపం ఎట్లుండాలి మొన్న విజయవాడ శంకారావం చేసిన ఓకేనా శంకారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చిన కొంతమంది మహానుభావం వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు ఒక రెడ్ పెన్షన్ వెళ్తాం రెడ్ కి మీరు నేను ఎన్ని పెండిషన్ వేయాల పెండిషన్ వేసే జమానా అయిపోయింది ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్టాం అని నేను పిలిపిస్తా ఎన్ని వందల మంది వస్తారు అడిగిన మీరందరూ ఉన్న చూసారా నేను ఒక రోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పెడతాను ఇట్లనే మీరు రావాల చె అదే మాట్లాడతారు ఒక్క నిమిషం భూమి అంతా ఇక్ష్వాక వంశీధన్ రాముడు అన్నాడని నిన్నాం నిజమేనండి నిజమా కదా బ్రహ్మాండడు ఈ మాట అడిగింది చెప్పండి ఈ భూమి అంతా ఇక్షవాక వంశీయులు రాముడు అన్నమాట నిజమా అబద్ధమా అన్నాడు ఆ ఇక్షవాక వంశీలు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు అడిగింది చెప్పు నెక్స్ట్ రెండో ప్రశ్న మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో శ్లోకంలో సౌర్యం తేజు దృతి దాక్షం విద్య చాపే పలాయనం క్షాత్రం కర్మ స్వభావం అనే లక్షణం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు ఈ పని ఎవరు చేయాలి ఇక్కడ కూర్చొని వంశీలు ఏ గోత్రాల్లో ఉన్నారో తెలియదు నీకు చెబుతున్నా హైకోర్టు అంటున్నావు సుప్రీం కోర్టు వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపిక చేయగలిగేదా సెవెంటీ సెవెన్ ఐపీసీ సెవెన్ సిఆర్పిసి వాళ్ళు రక్షణ తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడో శ్లోకం ఉన్న చేసిన అహంకృతో భావ బుద్ధి చేస్తున్న అనిపితే హత్వాహిమాన లోకాన్ని హి ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట సూద్రుల వనితలు శవచ మౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయం బులెరుంగ శిలములై ఇసుభక్తులకు సమానమని బ్రోచురా స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా ఇక్వా ఏ గోత్రం ఉన్నారో తెలియదు క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి పోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమన్నా తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని తెలిసిందల్లా ఒకటే బలు ఒకటే బలుకు అహంకారం ఒకటే ఏ మీ స్వామి ఎప్పుడు దదురుపాణాలు పెట్టుకొచ్చి ఆకలి ఉన్నవారు ఈ అచ్చకుపు రైతులు మీ పనిది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాట్లయింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఇలా చూడు అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజు పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడుతారు ఎవరో చేస్తారు రిట్ పిటిషన్ వేస్ట్ క్యూరియేటివ్ దాకా ఉన్నాయి వాళ్ళే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అన్డిల్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అని ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీ తో జడ్జిస్ ప్రొడక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెడుతూ విరవీగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా అయ్యా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష పడుకుంటా వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిని బంధించడం కోసం వచ్చాను ఆయన మేము వచ్చింది అయ్యా మీరు రావడానికి మీరు రావడానికి అందం మాకు లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని హరిగుణ భక్త కోడులిలలో హరిగుణ హరి గోత్ర శాస్త్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను ఏమాత్రం జాలి దయ లేని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ప్రాణి ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పి వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పుకొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు ఆయన దొంగలు ఎవరు మండలు మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తులు పని చెప్పి మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసిన ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేపించాల్సిన అధ్యయనంతో అధ్యాపనం చేయాల్సింది మీ పని మీరు అయ్యా అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీయుల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మా చేసి చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు వింటున్నారా స్వామి మీ పని మీరు చేయమని మరొకసారి మనవ చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరినా మాట్లాడేదాముందా స్వామి మహాత్మా పురుషోత్తంలారా అయ్యా మంచిగా చేసుకోండి ఓ సైనికుని ఇవ్వండి అర్థమైందయ్యా సైనికుడిని సైనికుని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది మసీదులో ఏం చేస్తున్నారు చేస్తున్నారా లేదా నెల రోజులు జైల్లో పెట్టిరు ఈ